Hi friends, అందరికీ welcome. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:25 అవుతుంది. నేను ఇప్పుడే లేసాను అనమాట. 6 o'clock లేసి బ్రష్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అయి ఉన్నాను. సో ఏంటంటే దాదాపు చాలా రోజులుగా నేను మీ ముందుకు రాలేదు. సో ఎందుకంటే కనుక నాకు ఎగ్జామ్స్ ఉంది అండ్ చాలా 9th క్లాస్కి వచ్చాక చాలా చాలా వర్క్ అయిపోయి, సో కొంచెం బిజీలో పడి జస్ట్ కొంచెం గ్యాప్ ఇచ్చాను అంతే. ఇంకా ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తాను. సో 9th class కాబట్టి చాలా వర్క్ ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది తప్ప ఇంకేం లేదు. సో సారీ ఇన్ని రోజులు వీడియోస్ పెట్టకుండా ఉన్నందుకు. అండ్ ఇక మీదట మాత్రం వీడియోస్ కంటిన్యూగా వచ్చేలా చూసుకుంటాను. సో ఇప్పుడైతే మొత్తానికి ఏంటంటే టైం 6:25 అవుతుందని చెప్పాను కదా. ఇప్పుడు భగవద్గీత ఒక 15 minutes వరకు భగవద్గీత చదువుతాను. అండ్ ఆ తర్వాత ఏం చేస్తాను చూద్దాం. సో పదండి, ఫస్ట్ అయితే భగవద్గీత చదువుదాం. ఇప్పుడే మనం భగవద్గీత అయితే చదివామన్నమాట. దాదాపు ఒక 2 పేజెస్ చదువుంటాను, అంటే ఫ్రంట్ బ్యాక్ కలిపి 1.5 పేజ్ చదివాను. సో మొత్తానికి అయితే 15 minutes time పట్టింది నాకు, 15-20 minutes తీసుకొని ఉంటాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:45 అవుతుంది అనమాట. మాకు ఈరోజు స్కూల్లో ఒక చిన్న డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది. సో దానికోసం అని చెప్పి కొంచెం ప్రిపేర్ అవుదాం. ఫ్రెండ్స్, ఇప్పుడే డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7:25 అవుతుంది. అండ్ ఇంకా ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయిపోవడమే. సో ఇంకా ఫ్రెష్ అయ్యి మీ ముందుకు వస్తా. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8:15 అవుతుంది. అండ్ ఇంకొక 10 minutes నేను స్కూల్కి వెళ్ళిపోతాను. అండ్ ఇప్పుడైతే ప్రోమోగ్రానైట్ తింటున్నాను అనమాట. బయట మా మమ్మీ మా చెల్లెలకి జుట్టేస్తుంది, మా నాన్నేమో మాకు ప్రోమోగ్రానైట్ తినిపిస్తున్నాడు అనమాట.
కనిపించక 1 10 days 15 days అయింది, 1 month అయిందా, 2 weeks అయిందండి బ్లాగ్స్ చేయక. మా కూతురు బిజీ అయిపోయింది.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 5:10 అవుతుంది ఈవినింగ్. నేను స్కూల్ నుంచి వచ్చానమాట. 4:35 అలా వచ్చానమాట. అండ్ వచ్చాక ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఇలా కూర్చున్నాను. అండ్ ఫ్రెష్ డైరెక్ట్గా రాగానే ఫ్రెష్ అవ్వనులేండి, ఊరికి ఎందుకు చెప్పాలి. కొంచెం ఫోన్ చూస్తా, ఫోన్ చూసాక ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేసుకొని వచ్చేసాక ఇంకా ఇప్పుడు తినాలన్నమాట. ఇప్పుడు తింటూ మనం నిన్నటి బిగ్ బాస్ చూస్తాం అనమాట. బిగ్ బాస్ మొన్ననే మండే రోజు స్టార్ట్ అయింది రీసెంట్గా. సో మనం ఈ గ్యాప్ వీడియోస్ తీయడం గ్యాప్ ఇచ్చినప్పుడు చాలానే జరిగాయి. శ్రావణ మాసం అయిపోయింది. అండ్ తర్వాత ఏమంటారు బిగ్ బాస్ స్టార్ట్ అయ్యింది. ఇలా చాలా చాలానే జరిగాయి. అండ్ నా ఎగ్జామ్స్ అయిపోవడం, మరి ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ ఇట్లా అయిపోయి ఇట్లా వస్తున్నాయి అనమాట. సో
బిగ్ బాస్ హౌస్కి మీకు స్వాగతం.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. నేను బిగ్ బాస్ చూస్తున్నా. బిగ్ బాస్ చాలా రసవత్తరంగా సాగుతుంది. రసవత్తరంగానైనా దాని మీనింగ్ కూడా తెలియదు, ఏదో బాగుందని చెప్పాను అంతే. సో టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 6 అవుతుంది. ఏమో కొంచెం కళ్ళు ఇట్లా ఇట్లా అయితే నేను మూసుకోతున్నాయి. చదువు కావాలి, అదొకటి ఉంది. మళ్ళీ 9th క్లాస్కి వచ్చాక అసలు టైమే దొరకట్లేదు. ఫ్రెండ్స్, అయితే నా హోంవర్క్ చేసుకోవడం అయిపోయింది. అండ్ టైం వచ్చేసి ఇప్పుడు నైట్ 11 అవుతుంది అనమాట. సో ఇంకా ఈ రోజుకి అంతే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, comment and subscribe our channel please.
Bye bye.